అందరికీ ganesh chathurdasi శుభాకాంక్షలు. ఇక కార్యక్రమంలో భాగంగా అసలు వినాయక చవితి ఎందుకు జరుపుకుంటున్నామో తెలియకుండా జరుపుకుంటున్న ఈ రోజుల్లో అందరూ పెడుతున్నట్లుగా రంగురంగుల పెద్ద పెద్ద విగ్రహాలు కాకుండా స్వయంగా మట్టితో తయారు చేసిన విగ్రహాలు పెట్టుకొని పూజ చేసి నిమజ్జనం చేద్దామని చెప్పేసి నేను ఇచ్చిన స్ఫూర్తితో పిల్లలు పిల్లలతో పాటు నేను కలిసి రాత్రి మండపం కడదామని చెప్పేసి మొదలు పెడితే ఆ మండపం కట్టే సమయంలో వర్షం వచ్చి పాడు చేసింది. సరే పర్లేదు, ఎలాగైనా విగ్రహం తయారు చేయాలి కదా అని చెప్పేసి నైట్ తెల్ల తొమ్మిది గంటలప్పుడు కూర్చుంటే దగ్గర దగ్గర పూర్తి అయ్యేసరికి పావు తక్కువ నాలుగు అయింది. పర్వాలేదు, బాగానే ఒక ఆకారాన్ని అయితే తీసుకొచ్చాము, బాగానే ఉంది. నేను ఇచ్చిన స్ఫూర్తితో పిల్లలందరూ బాగా ఏకమయ్యారు, బాగా సెలబ్రేట్ చేసాము పండగని. అసలు మా అబ్బాయి అయితే మా వాడి ఆనందాన్ని పట్టలేకపోతున్నాం. అసలు కుదురుగా కూర్చోడు, కుదురుగా నిలబడడు.
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా,
అడిగిరు
గణపతి బప్ప,
నిలబడు.
గణపతి బప్ప మో గణపతి బప్ప మోరియా.
ఏది ఏమైనప్పటికీ నేను నింపిన స్ఫూర్తితో ఈ సంవత్సరం వినాయక చవితి చాలా బాగా సెలబ్రేట్ చేశాము. మీరు చూస్తున్నటువంటి ఈ కమిటీ కుర్రోళ్లలో అటుపక్కన ఇటుపక్కన ఉన్న పెద్దవాళ్ళు, అలాగే ముందు లైన్లో ఉన్న మరీ చిన్నపిల్లలు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. వీళ్ళు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి కమిటీ కుర్రోళ్ళు అనమాట. ఫస్ట్ సారి మేము వినాయక చతుర్ చతుర్దశి వేడుకలు జరిపాము. దీనిలో కమిటీ కుర్రోళ్ళు వీళ్ళే. అయితే ఇంతకుముందు ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కానివ్వండి, అలాగే శ్రీకృష్ణాష్టమి వేడుకలు కానివ్వండి, ఎలాగైతే చేశామో ఇది కూడా బాగా చేయాలి మామయ్య అని చెప్పేసి అంటే సరే చేద్దామన్నాను.
ఈ రెండు వేల ఇరవై నాలుగు కమిటీ కుర్రోళ్ళు
వీళ్ళు ఆ చెప్పిన రోజు దగ్గర నుంచి ఊరు మొత్తం తిరిగి చందాలు వసూలు చేశారు.
ఊరు మొత్తం తిరిగి చందాలు పోగేశారు.
దగ్గర దగ్గర వీళ్ళు వసూలు చేసిన చందాలు మూడు వేల ఒక వంద. తర్వాత వీళ్ళు కొనుక్కోమని తల్లిదండ్రులు డబ్బులు ఇస్తే వాటిని ఇరవై రోజుల నుంచి దాచిపెట్టి దాచిపెట్టి రెండు వందల డెబ్బై రూపాయలు పోగు చేశారు. వీటి మొత్తం మీద కలిపేసి మేము ఈరోజు సెలబ్రేషన్స్ జరిపాము. So finally we are satisfied. ఇలాగే కంటిన్యూ చేస్తూ రాబోయే పండుగలను కూడా ఇదే ఉత్సాహంతో ఇదే ఆనందంతో బాగా జరుపుకోవాలని, ఆ దేవుడు మాకు సపోర్ట్ చేయాలని, ఆ దేవుడి దగ్గర నుంచి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.